హలో అండి, ఈ వీడియో చూస్తున్న మీరందరూ లైక్ చేయండి, హైప్ అనే ఆప్షన్ వస్తుంది, ప్రెస్ చేయండి. నేను అంటున్నాను ఈమెతో, మేము ఇంట్లో గింజలు వేస్తే రావేంటి ఇంతగా మొక్కలంటే, ఆమె ఏమంటుందంటే ఇంట్లో వేరండి, ఇదంటే పొలం కాబట్టి ఇక్కడ వాతావరణము, మట్టి, నేల అన్నీ తేడానే కదా అంటుంది.
ఇంకోటి.
ఇంకోటి ఏం వచ్చిందమ్మా మళ్ళా?
మరీ చిన్నవి కడుతున్నావు.
ఏంటిది?
తోటకూర.
చిన్న పెద్దదని ఏమి ఉండదు మా దగ్గర.
ఆహా, కట్ట చిన్నది కడుతున్నావు ఏంటంటున్నా.
ఇంతే ఇంకా ఇది ఇరవై కోటి ముప్పైకి రెండు ఇస్తాం.
చలికాలం కదండి, ఆకుకూరలు చాలా రేటు ఎక్కువ. చలికాలం ఆకుకూరలు అసలు దొరకవు, మార్కెట్లో కూడా చాలా రేటు ఉంటుంది ఆకుకూరలు. ఇది కనిపించేదంతా తోటకూర, ఎంత బాగుందో కదండి, లేతగా చిన్నగా ఉన్నాయి మొక్కలు. ఈ కనపడేదంతా తోటకూర. మన ఇంట్లో రాదేంటో మరి ఇంతగా మొక్కలు. ఇదంతా పాలకూర. ఏదైనా సరే తోటకూర అయినా పాలకూర అయినా మొక్కలు చిన్నగా ఉన్నప్పుడే దాన్ని మనం తీసేసుకొని కూర వండితే చాలా రుచికరంగా ఉంటుంది. ముదరక ముందే, అవి పెద్ద మొక్కలు పెద్దగా అవ్వకముందే లేతగా ఉన్నప్పుడే తీసేసి కూర చేసుకుంటే ఎంత బాగుంటుందో, చాలా టేస్టీ.